भारत माता की जय! जय माता! भारत माता! జై జై మాతా! భారత్ మాతా! బండి సంజయ్ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బండి సంజయ్ గారి నాయకత్వం! భారత్ మాతా కీ
జై జై మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై జై మాతా!
భారత్ మాతా!
దగ్గర తీసుకో.
వాటర్ ప్లాంట్ పక్కకి.
నిన్నటి రోజున మహారాష్ట్ర మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూటమి భారీ మెజార్టీ తీసుకుని అత్యధిక సీట్లు సాధించుకుని మేయర్ పీఠం కైవసం చేసుకోవడం జరిగింది. ఇందు మూలాన భారతీయ జనతా పార్టీ భీమారం మండల శాఖ తరఫున భారీ ఎత్తున సంబరాలు నిర్వహించడం జరిగింది. అలాగే రానున్న తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి ఒక్క చోట మేయర్ పీఠం, చైర్మన్ ఉన్న చోట చైర్మన్లు కైవసం చేసుకుంటామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
పార్టీ భీమారం మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిన్న జరిగినటువంటి మహారాష్ట్ర మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎన్నికల్లో అత్యధిక మేయర్ స్థానాలు మరియు చైర్మన్, మున్సిపల్ చైర్మన్ స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఎన్నికలు జరిగినా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఎక్కడికక్కడ విజయబావుట ఎగురవేస్తున్నటువంటి విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు బాంబే అనేటువంటిది ఈరోజు ఫైనాన్షియల్ స్టేట్ దేశానికి. ఈరోజు మొట్టమొదటిసారిగా అక్కడ భారతీయ జనతా పార్టీ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు భారతీయ జనతా పార్టీ అక్కడ 1800 స్థానాల కౌన్సిలర్లు మరియు కార్పొరేటర్ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కేవలం 150 స్థానాలకే పరిమితమైంది. ఒకవైపు భారతీయ జనతా పార్టీ కూటమి 1800 స్థానాలు గెలుచుకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ 150 స్థానాలకు పరిమితం కావడం ఈరోజు మనం చూడాల్సినటువంటి పరిస్థితి. రాబో మున్సిపల్ ఎన్నికలు తెలంగాణలో కూడా ఉన్నాయి. ఈరోజు ప్రజలందరూ కూడా ఈ యొక్క సందర్భంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు దేశానికి, ఈరోజు పల్లెలలో, పట్టణాల్లో సేవ చేసేటువంటిది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి పరిస్థితిని గుర్తించాలి. ఈరోజు గ్రామాలకు వచ్చినా, పట్టణాలకు వచ్చినా, ఏ అభివృద్ధి కోసం పైసలు వచ్చినా అవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం నుంచే వస్తున్నాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఈరోజు గ్రామాల్లో, పట్టణాల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కనుక రాబో రోజుల్లో జరిగేటువంటి మన తెలంగాణలో జరిగేటువంటి ఈ యొక్క మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను విజయవంతంగా గెలిపించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని కోరుతూ, ఈ సందర్భంగా మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ మండల సైనికులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత పెద్ద మద్దతు ఇచ్చి బాంబే ఈ కార్పొరేషన్ మరియు మహారాష్ట్ర అన్ని ఎన్నికల అన్ని స్థానాల్లో గెలిపించినటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ.